శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నల్ల నువ్వుల మీద ఇరవై ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చదివితే చాలు, మూడు రోజుల్లో ఎటువంటి వారైనా సరే మీరు పిలిస్తే పరిగెత్తుకుంటూ రావాల్సిందే. ఒక గాజు సీసాలో మీరు నీళ్లు పోసి ఆ యొక్క నీళ్ళలో నల్ల నువ్వుల్ని యొక్క మంత్రాన్ని మీరు ఇరవై ఎనిమిది సార్లు చదివి మీరు కోరు అంటే మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో ఈ యొక్క మంత్రాన్ని అంటే మీ యొక్క పేరుని మూడు సార్లు మనసులో తలుచుకొని నల్ల నువ్వులను నీళ్ళలో వేసినట్లయితే మూడు రోజుల్లో ఎటువంటి వారైనా సరే మీ నుంచి దూరంగా ఉండిపోయిన వారు కానీ, లేకపోతే మిమ్మల్ని ప్రేమించి బ్లాక్ లిస్ట్లో పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే పరిగెత్తుకుంటూ రావడం అనేది జరుగుతుంది. అటువంటి పవర్ఫుల్ గల వశీకరణ మంత్రాన్ని నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలనేది ఇప్పుడు క్లియర్గా తెలియజేస్తాను. అయితే మీ నుంచి దూరం అయిపోయిన స్త్రీ కానీ, పురుషుడు కానీ, భార్య కానీ, భర్త కానీ ఎప్పుడు కూడా తరచూ గొడవ పడుతున్న ఎవరైనా సరే అటువంటి వాళ్ళు మీరు ఏం చేస్తారంటే రెండు రకాలుగా తెలియజేస్తాను. ఒక గాజు సీసాలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో తర అంటే ఆ వాటర్ పోసిన తర్వాత నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు కొని తెచ్చుకొని ముందు పెట్టుకోవాలన్నమాట. ఇది ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు, దీనికి ఎటువంటి ముహూర్తం లేదు. అయితే మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక మంత్రం ఇస్తాను. ఇది చాలా చాలా పవర్ఫుల్ మంత్రం అనమాట. ఈ యొక్క మంత్రాన్ని మీరు ఇరవై ఎనిమిది సార్లు చదువుకొని అప్పుడు ఆ నల్ల నువ్వులు తీసుకొని అంటే ఆ చేత పట్టుకొని మీరు ఏం చేస్తారంటే ఇరవై ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చదవండి. చదివిన తర్వాత మీరు నీళ్ళలో వేసేటప్పుడు మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ స్త్రీ కానీ పురుషుని కానీ తలుచుకొని అందులో వేసేయండి. ఈ విధంగా మీరు మూడు రోజులు చేస్తే చాలు, ఆ స్త్రీ కానీ పురుషుడు కానీ ఎక్కడున్నా సరే మీకు ఫోన్ చేస్తారో, మీతో మాట్లాడతారో, లేదంటే మీ దగ్గరికైనా వస్తారు. ఈ విధంగా మీరు మూడు రోజుల్లో అవ్వలేదంటే కంటిన్యూగా చేస్తూ ఉండే వాళ్ళు ఆటోమేటిక్గా పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజుల్లో పూర్తిగా వాళ్ళంతట వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా సరే మీతో మాట్లాడతారో, మీ దగ్గరికి వస్తారో. మీ నుంచి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు మీ దగ్గరికి వస్తారనమాట. భార్య మధ్య అంటే భార్య భర్తల మధ్య గొడవలు అంటే పూర్తిగా తొలగిపోతాయి. చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఇది చాలా చక్కగా చేసుకోవచ్చు. ఇక రెండోది వచ్చేసి గాజు చేశాను చెప్పాను కదా, ఆవు పేడ తెచ్చుకొని మట్టి ప్రమిదలో చేసుకున్న తర్వాత దాంట్లో ఏం చేస్తారంటే ఒక రంధ్రంలో, అంటే ఎలా అయితే రంధ్రం మనం గాలి కోసం పెడతాం అలా పెట్టేసి సేమ్ ఇదే మంత్రం నూట ఎనిమిది సార్లు చదివి మూడు సార్లు ఆ స్త్రీ కానీ పురుషుడు కానీ పేరు మనసులో తలుచుకొని కొద్దిగా తీసుకొని ఆ రంధ్రంలో ఆవు పేడలు వేయాలన్నమాట. ఈ విధంగా మీరు చేసినట్లయితే మీరు కోరుకున్న స్త్రీ కానీ పురుషులు కానీ భార్య భర్తలు ఎవరైనా సరే మీకు దాసోహం అవడం జరుగుతుంది. ఇది చాలా చాలా పవర్ఫుల్ రెమెడీ. అయితే ఆ మంత్రం కూడా చెప్తాను చూడండి. ఆ మంత్రం ఏంటంటే హమీరో రహా జోహి. మరో చెప్తాను చూడండి, హమీరో రహా జోహి, హమీరో జ రహా జోహి, హమీరో రహా జోహి, హమీరో రహా జోహి. ఇది చాలా చాలా పవర్ఫుల్ మంత్రం అనమాట. ఇది మీరు ఇరవై ఎనిమిది సార్లు చదవాలి. చదివిన తర్వాత ఆ నల్ల నువ్వులు ఆ నీటిలో వేసేయాలి. అలా వేసి మూడు సార్లు స్త్రీ కానీ పురుషుడి పేరు కానీ మనసులో తలుచుకొని మీరు మాకు కోరుకున్న వారు మా సొంతం కావాలి, ఎలా అయినా సరే మాకు వశం అవ్వాలని మనసులో తలుచుకొని మీరు అలా చేయాలన్నమాట. ఇలా మూడు రోజులు చేయండి. మూడు రోజుల్లో రిజల్ట్ వస్తే చాలా అదృష్టవంతులు, రాకపోతే పదకొండు రోజులు చేయండి. ఇలా చేస్తే స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే మీ దగ్గరకు ఎక్కడున్నా సరే ప్రేమతో పరిగెత్తుకుంటూ వస్తారనమాట. వంద శాతం నమ్మకంతో ఇది జరుగుతుందని నమ్మకంతో చేయండి. తప్పకుండా మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.